నంద్యాల శ్రీనివాస్ నగర్లోని కోటక్ మహీంద్రా బ్యాంకులో రికవరీ ఉద్యోగి 40 లక్షల మోసం చేయటంతో రైతులు నిరసన వ్యక్తం చేశారు. నంద్యాల శ్రీనివాస్ నగర్లోని కోటక్ మహీంద్రా బ్యాంకు నందు రికవరీ ఏజెంట్ అస్లాం రైతులకు 40 లక్షలు మోసం చేయటం విమర్శలకు దారితీస్తోంది. దీంతో బ్యాంకు వద్ద రైతులు నిరసన వ్యక్తం చేశారు.
ఇది తీసుకొని ఒకటి పెడతాను, ఒకటి కూడా లేదు.
లైటింగ్ మొత్తం పెట్టు.
కోటక్ మహీంద్రా బ్యాంకులో రికవరీ ఏజెంట్గా విధులు నిర్వహిస్తున్న అస్లాం రైతుల నుంచి వసూలు చేసిన సుమారు 40 లక్షల రూపాయలు తీసుకొని పరారు కావటంతో రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
మేము లోన్లు కట్టినాం సార్, రికవరీ వానికి కట్టినాం. కట్టింటే వాడు లోన్లు కట్టించుకొని మాకు షిఫ్ట్ చేయకుండా మొత్తం అందరితో 40 మందితో ఒకటి 1,10,000, 70,000, 80,000, ఒకరితో 55,000 కట్టించుకొని మొత్తం దాంతో 40 లక్షలు ఫ్లాట్ చేసి వాడు వాళ్ళ మేనేజరు ఉదయ్ సారు, వీడు అస్లాం ఖాను, ఉదయ్ అనిలు వీళ్ళంతా బ్రాంచ్ అలా కట్టించుకొని వీళ్ళంతా కుమ్మక్కయ్యి మమ్మల్ని ఇట్లా గోడాడిచ్చారు సార్ రైతులంతా మొత్తాన్ని. మేము అందుకే ఇప్పుడు షట్టర్ దించి బీగం వేసేసాం సార్.
రైతుల దగ్గర వసూలు చేసిన రికవరీ బ్యాంకులో చెల్లించకుండా స్వాహా చేయటంతో బ్యాంక్ అధికారులు రైతులకు నోటీసులు అందజేశారు. అయితే రికవరీ ఏజెంట్ అస్లాంకు డబ్బులు అందించినట్లు పత్రాలతో బ్యాంకు దగ్గరికి వచ్చి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
అస్లాం ఖాన్ అనే వ్యక్తి ఇంకొక ఆయన వచ్చి 10 రూపాయల కింద 50,000 క్యాష్ తీసుకొని పోయారు. సార్ ఇక్కడ నాకు లేదని చెప్పినా గోల్డ్ లోన్ పెట్టి అమ్మేసి 50,000 లెక్క క్యాష్ ఇచ్చాము. మళ్ళీ కార్యక్రమం అయిపోయినాక పెద్ద అయిపోయినాక మళ్ళీ ఇక్కడనే నంద్యాలకు వచ్చి శ్రీనివాస్ సెంటర్ కాడ ఆడాలి సెంటర్లో ఆ మోటార్ ఆపి బ్యాంకులో పోకుండా మా అబ్బాను, మా ఎక్కను, మా డ్రైవర్ను తీసుకొని పోయి వాళ్ళతో 70,000 లెక్క ఫోన్పే కొట్టించుకొని 5,000 లెక్క క్యాష్ ఇప్పించుకున్నాడు. ఆ 70,000 లెక్క ఫోన్పే కొట్టించుకున్న వ్యక్తి కూడా వేరే మనిషి, అసలైన మనిషి కాదు, బ్యాంకులో మనిషి కూడా కాదు, వేరే మనిషి కొట్టించుకొని ఆయనకు ఫోన్ చేసి ఏమంటా అంటే ఆయన మాకు మా ఫ్రెండ్స్ అస్లాం ఖాన్ అనే ఫ్రెండ్స్ చుట్టుపక్కల అందరినీ కొట్టించుకొని ఆయన బ్యాంకులో కట్టుకోకుండా ఇట చేసి పెట్టారు సార్. ఇప్పుడు ఈ చూస్తే అయినా 1,25,000 లెక్క కట్టలే.
నా కొడుకు చనిపోయినాడు. చనిపోయింటే లెక్క కట్టమన్నాడు. అంటే 2 నెలలు నాకు కట్టలే అన్నా. ఇప్పుడే కట్టాలి పెద్దరా, నువ్వు కట్టాలా కట్టాలా అన్నాడు. బ్యాంకులో బంగారు పోయి పెద్దండా తీసుకుపోయి పెట్టొచ్చురా, పెట్టి ఇచ్చారా నాకు, పోదాం తోలుకుపోదాం అని అన్నాడు. అంటే వద్దులేయ్యా 2 నెలలు ఉన్నాయా అని అన్నా. పోయి నేను తీసుకొచ్చి పెట్టి ఇచ్చినాయా, 1,20,000 ఇచ్చినాయా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.